అందరికీ నమస్కారం అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈ రోజు చదువుల తల్లి సావిత్రిబాయి పూలే గారి జయంతి రోజున ఆంధ్రప్రదేశ్ బీజే సంక్షేమ సంఘం తరఫున అదే విధంగా గౌడ ఈడీ సంక్షేమ సంఘం తరఫున సావిత్రిబాయి పూలే గారికి జయంతిని తెలియడానికి అనంతపురం నడిబొట్టినటువంటి జెడ్పీ కార్యాలయానికి మేము బీసీ సంఘం తరఫున ఈడీ సంఘం తరఫున మనం ఇది ప్రజలు రావడం జరిగింది మొదటి దౌర్భాగ్యం ఏమంటే జెడ్పీ ఆవరణ వచ్చిన తర్వాత జ్యోతిబాయి పూలేకి కానీ సావిత్రిబాయి పూలేకు కానీ ఒక దండా లేదు అసలు క్లీనింగే లేదు చాలా అపరిశుద్ధత ఉంది ఇక్కడ సో దానివల్ల మేము మా సహచరి మిత్రుడు కుల సంఘాల వాళ్ళు అంతా కలిసి మేమే సావిత్రిబాయి పూలే గారి జ్యోతిరావు పూలే గారి విగ్రహాల దగ్గర క్లీన్ చేసేసుకొని మేమే అంతా శుభ్రంగా తెలియజేసుకొని మేమే పూలమాల వేసి జయంతి ఉత్సవాలు జరుపుకున్న తర్వాత ఆ ప్రజాప్రతినిధులు జిల్లా కలెక్టర్ గారికి మేము తెలియజేద్దామని చెప్పేసి జడ్పీ ఆవరణంలో ఉన్నటువంటి మీటింగ్ లో ఉన్నటువంటి కలెక్టర్ గారికి మేము తెలియజేశాము తెలియజేసిన వెంటనే జడ్పీ సమావేశంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కలెక్టర్ గారు అప్పుడు వాళ్ళు గుర్తు చేసుకొని ఒక మహిళకు చదువునిచ్చినటువంటి జ్యోతిరావు పూలే గారి జయంత్ అనేది కానీ ప్రతి ఒక్కరు మర్చిపోయారా విద్యావంతులు మర్చిపోయారు మహిళలు మర్చిపోయారు జిల్లా ప్రతినిధులు మర్చిపోయారు ప్రజాప్రతినిధులు మొత్తం అందరూ మర్చిపోయారు మేము తెలియజేసిన తర్వాత అప్పుడు ప్రజాప్రతినిధులు కలెక్టర్ గారు అప్రమత్తమై వెంటనే ఆ సమావేశం మధ్యలో ముగించుకోకముందనే స్టార్టింగ్ ముందులోనే ఈ రోజు సావిత్రిబాయి పూలే గారి జయంతి ఉత్సవాలు అని చెప్పేసి వాళ్ళు డిస్క డిస్కషన్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా వచ్చేసి ఇప్పుడు మేము చేసిన తర్వాత ఇక్కడ వాళ్ళు నిలవారు వాళ్ళు జయంతి అని చెప్పేసి వాళ్ళు ఇక్కడికి విగ్రహానికి వచ్చి పూల వేయడం జరిగింది ఇది చాలా దౌర్భాగ్యం మేము వెంటనే మేము ఇక్కడ మా సంఘాల వాళ్ళంతా వచ్చిన వెంటనే బీసీ డిడి గారికి కుచిబు ఆమె డిడీ గారికి ఫోన్ చేసి చెప్పాము మాకి గవర్నమెంట్ నుంచి అనుమతులు లేవు జీవో లేదు చాలా ఇర్రెగ్యులర్ గా సమాధానం జరగడం జరిగింది మేము వెంటనే కలెక్టర్ గారికి ఇది ఫిర్యాదు చేయడం వల్ల వాళ్ళు వచ్చి ఇప్పుడు ఈ పూలమాల వేసి వెళ్ళి ఇర్రెగ్యులర్ గా సమాధానం పోవడం జరిగింది ఒక్కటే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు ఉన్న కేంద్రానికి కానీ రాష్ట్రానికి ప్రతి ప్రజాప్రతిని ప్రతి ఒక్కరికి తెలుస్తున్నాం మన చదువుల తల్లి సరస్వతి అయినటు మొదటి మహిళా విద్యావంతురాలైనటువంటి మన సావిత్రిబాయి పూలే గారి జయంతిని ప్రతి సంవత్సరము ఈ జనవరి మూడున ప్రతి ఒక్కరు గుర్తించుకోవాలి ఇలాంటి సంఘటనలు మరీ పురావృతమైతే చాలా మా సంఘాల వాళ్ళతో చాలా మేము మీరు మేము ఎదురుదాడి చేయ పరిస్థితి వస్తాయని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను మీ సురేంద్ర గౌడ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి ఈడే సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు అనంతపురం సందర్భంగా ఈరోజు జట్టి ఆఫీస్ దగ్గరికి రావడం జరిగింది ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా ఉందంటే అంత నిర్లక్ష్యంగా ఉంది ఈ రోజు ఇక్కడ చూస్తే విగ్రహాలు కడిగింది లేదు చెత్త చేతారం అంతా కూడా ఇక్కడే ఉన్నాయి ఏం చేస్తా ఉన్నారని ఇందాక ఈడీ కృష్ణు గారికి ఫోన్ చేసే వారు నిర్లక్ష్యం వైఖరి మాకు ప్రభుత్వం నుంచి ఎటువంటి సమాచారం లేదు ఎటువంటి నిధులు లేవు అనే విధంగా ఆమె సంస్కారంగా మాట్లాడింది మేము ఒకటే తెలియజేస్తున్నాం ఖుష్బు గారు ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలా ఈరోజు మొట్టమొదటి పంతులుగా ఒక మహిళ ఒక కీర్తి కాంచినటువంటి మహిళకు ఈరోజు ఈ అప్రతిష్టి పాలు చేసే విధంగా ఈ ప్రభుత్వం అన్నది చాలా చేసిందని తెలియజేస్తున్నాను ఖచ్చితంగా అంటే మేము రానున్న రోజుల్లో బీసీలం ఇట్లాంటి పనులు చేస్తే దేనికైనా ప్రథమ ఉపాధ్యాయురాలు అయినటువంటి సావిత్రిబాబు పూలే జయంతి సందర్భంగా ప్రజలందరికీ ఈ శుభాకాంక్షలు తెలియజేస్తూ అత్యంత దౌర్భాగ్యమైన విషయం ఏమంటే ఈ రోజు సావిత్రిబాయి పూలే జయంతిని పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం ఘనంగా నిర్వహించాల్సిన పరిస్థితిని కాదని ఈ రోజు అనంతపురం జిల్లాలో జిల్లా పరిషత్ ఆవరణలో ఉన్నటువంటి సావిత్రిబాబా పూలే విగ్రహానికి కానీ పూలే విగ్రహానికి గానీ కనీసము క్లీన్ చేసిన పాపాను పోలేదు చెత్త చెదారం అంతా పేరుకుపోయి ఉండగా ఇక్కడ క్లీన్ చేసిన పరిస్థితి కానీ ఒక పూలమాల వేసిన పరిస్థితి కాని లేదు ఇంతటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఉంటే నేనే స్వయంగా కుష్పు కోటారి గారికి డిడి గారికి ఈ రోజున ఇక్కడికి వచ్చిన తర్వాత మేమందరం కలిసి తనకు తెలియజేస్తే తను చెప్పే నిర్లక్ష్య సమాధానం ఏమంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి జీవో మాకు రాలేదు ఆదేశాలు రాలేదు కాబట్టి మేము సావిత్రిబాబులే జయంతిని నిర్వహించలేదు అని చెప్పి కరాఖండిగా చెప్పడం జరిగింది ఈ ప్రభుత్వం కనీసం బీసీలు అయినటువంటి బీసీ సామాజిక వర్గానికి లేదా ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు కానీ ఎటువంటి ఎటువంటి వీళ్లకు ప్రాధాన్యత ఇస్తున్నారనేది ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది ప్రథమ పౌరురాలు ప్రథమ చదువుల చల్లైనటువంటి సావిత్రిబాబులే జయంతిని కూడా నిర్వహించాలని దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో అనంతపురం జిల్లా అధికార యంత్రాంగం ఉందంటే ఇది ఎటువంటి పరిస్థితికి ఎటువంటి పరిణామాలకు తారి చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం ఎందుకంటే పూలేను గాని జ్యోతిబా పూలేను గాని గౌరవించుకోని ఈ అధికారులు గాని రాజకీయ నాయకులు గాని ఉండడం సిగ్గుచేటు ఇటువంటి దుర్మార్గమైన పరిస్థితి భవిష్యత్తులో కొనసాగకూడదంటే ఖచ్చితంగా ఈ అనంతపురం జిల్లా